వర్ణించారు. ఆయన సమీపంలో కూర్చొని వాళ్ళ కోరికలు, మీ కోరికలు ఇప్పుడు తెలపండి అంటారు. అప్పుడు వాళ్ళు ఏమేమి అడగాలో అడుగుతుంటారు అనమాట. వాళ్ళకి పెద్ద అడగాలని ఏముండదు, స్వామి దర్శనం భాగ్యమే కావాలి, సమీపాన ఉండడమే వాళ్ళు కోరుకునేది ఎక్కువగా. అయినా కానీ ఏదన్నా అడుగుదామని వాళ్ళు అడుగుతుంటారు. వాళ్ళకి ఏమేం కావాలట, స్వామిని కీర్తించడానికి వాటికి ఆ ఈ ఈ వ్రతానికి కావాల్సినవి వాళ్ళు అడుగుతారు. ఏం అడుగుతారంటే పాల వంటి తెల్లని పాంచజన్యం లాంటి శంఖాలు కావాలి. వాళ్ళు ఐదు లక్షల మంది గోదాదేవితోటి ఇవి కీర్తిస్తారు అని అంటారనమాట. అందుకని అంతమందికి మాకు అవి కావాలి. పరయ్యన్ నువ్వు ఇస్తానన్నావు కదా, ఒక వాద్య విశేషాన్ని ఇస్తానని చెప్పావు కాబట్టి మాకు అవి కావాలి. అట్లా మంగళాశాసనం చేసేవాళ్ళు నీతోటి స్తోత్రం, మనం నగర సంకీర్తనలు చేసేటప్పుడు పది మందిని కలిసి ఒకరో స్తోత్రాలు చేసేవాళ్ళు వాళ్ళందరూ కూడా కలిసి కదా వెళ్తారు. అందుకోసం అట్లా మంగళాశాసనం చేసేవాళ్ళు కూడా కావాలి. మంగళ దీపాలు కావాలి. దీపాలు పట్టుకొని అంటే శుభ శుభకరంగా ఉండడం కోసం దీపాలు, ధ్వజాలు కూడా కావాలి. అంటే జెండాలు పట్టుకొని ఒక ఉత్సవం వెళ్ళేటప్పుడు ఎట్లా వెళ్తారు, అట్లా అవన్నీ కావాలి తమ వద్ద ఉన్న. అందుకని ఇంకా స్వామి ఏం చేస్తాడు, అన్నన్ని వస్తువులు నా దగ్గర లేవు, నా దగ్గర ఉండేది ఒకటే, అందుకని నా దగ్గర పాంచజన్యం ఉంది, అది ఇస్తాను. వాద్య విశేషాలు అంటే చిన్నప్పుడు ఆయన పశువుల్ని కాచుకొని వెళ్ళేటప్పుడు చిన్న డప్పు లాంటి డమరకం లాంటిది ఉన్నదన్నమాట ఆయన దగ్గర. సరే అది కూడా ఇస్తాను మీకు, అది వాయించుకోండి అంటారు. ఆ పెరియాళ్ వారిని ఆయన స్తోత్రపారాయణ చేయడానికి మీకు ఇదిగా స్తోత్ర మంగళాశాసనాలు చెప్పడానికి ఆయన్ని ఇస్తాను, నా దగ్గర ఉండేవాళ్ళు వాళ్ళు. మంగళ దీపాలు అంటే శుభకరంగా రావాలి, ముత్తైదువుల్లాగా వస్తారు కదా, అందుకని చెప్పి నీలాదేవిని పంపిస్తాను. ధ్వజం గరుడకేతనం కదా ఆయన్ని, అందుకని గరుడ గరుడకేతనాన్ని ఇస్తాను. చాందిని కట్టుకోవడానికి కావాలి మాకంటే, పల్చటి గుడ్డతోటి ఇట్లా చాందిని కడతారు కదా, అవి కూడా కావాలంటే ఆయన ఆయన పీతాంబరాలు ఉన్నాయి కదా, అందుకని అన్ని వాళ్ళు అడిగిన దానికి తన వద్ద ఉండేవన్నీ అంటే స్వామి వస్తువులనే ఆయన వాళ్ళకి ఇచ్చాడనమాట. అంటే ఎంత భాగ్యం కదా స్వామి అనుగ్రహించిన వస్తువులని. మనం స్వామి ప్రసాదాన్ని నైవేద్యం పెట్టి ప్రసాదం తింటేనే మనం చాలా సంతోషపడతాం. అట్లాంటివి ఆయన మనకు గుళ్ళల్లో కూడా స్వామి ధరించిన స్వామికి కట్టిన అమ్మవారికి కట్టిన చీరని, స్వామికి ధరించినవని శేష వస్త్రాలని మనకి ఇస్తారు. ఇస్తే అది ఎంత సంతోషంగా ఉంటుంది కదా. అట్లాగే వాళ్ళు అట్లా ఆనందాన్ని పొందారు. అందుకని వాళ్ళంటారు, ఇన్ని ఇవ్వలేకపోతే ఎట్లా, నువ్వెందుకు ఇవ్వలేవయ్యా, నీకు బాగానే తెలుసు అన్ని, చిన్న నువ్వు ఇన్ని కా ఇన్ని పరాక్రమమైనవి ఎన్నో నీ లీలలు ఎన్నో ఉన్నాయ్యా, నీ లీలలు మాకు తెలుసు. ఇంత పసిపిల్ల వాడేటప్పుడే పూతన్ని చంపాడు, శకటాసుల్ని, ఒకళ్ళ బకాసుల్ని, ఎంతమందిని ఎంతమంది రాక్షసుల్ని, అంతంత పెద్ద రాక్షసుల్ని కూడా నువ్వు చిన్న బాలుడిగా ఉన్నప్పుడే చేశావు. నీ నీ కథలన్నీ మాకు తెలుసయ్యా. నువ్వు చేసిన గొప్ప పరాక్రమమైన విశేషాలు, నువ్వు ఆ అవతారాలలో ఏమేమి చేశావో అవన్నీ కూడా మేము పెద్దవాళ్ళు చెప్తుంటే విన్నాము, మాకు అవన్నీ తెలుసు. నీ సామర్థ్యం మాకు బాగా తెలుసు. నువ్వు మమ్మల్ని అట్లా ఏమార్చడానికి ప్రయత్నం చెయ్యొద్దు. అందుకని మా కోరిక నువ్వు తీర్చగలవు. నువ్వు వటపత్రశాయిగా ఎట్లా ఉన్నావు? ఈ ప్రళయ జలధుల్ జలాలతో అంతా ప్రళయం వచ్చి నీటితో నిండిపోయినప్పుడు నువ్వు చిన్న వటపత్రశాయిగా ఆకు మీద తేలాడుతూ, మర్యాకు మీద తేలాడుతూ పసిబాలుడిగా నోట్లో ఏలు పెట్టుకొని, కాలి ఏలును నోట్లో పెట్టుకొని చీకుతూ పడుకున్నావు కదా. అంటే నీ గర్భంలోని ఆ చిన్ని బొజ్జలోనే పద్నాలుగు లోకాలను సురక్షితంగా ఉంచి ఆ నీటిపై తేలుతూ ఉన్నావు. నీ సంగతి మాకెందుకు తెలియదయ్యా? నువ్వు ఏమైనా ఇవ్వగలవు, చెయ్యగలవు, మమ్మల్ని పరీక్షించడానికే ఇట్లా చెప్తున్నావు అని. కరారవిందేన పదారవిందం ముఖారవిందేన వినివేశయంతం వటస్య పత్రస్య పుటేశయానం బాలం ముకుందం మనసాస్మరామి అని అని అంటారు కదా. అట్లా ఆయన నీ నీ గొప్పతనం మాకు తెలుసయ్యా అని చెప్పి అని వీళ్ళందరూ చెప్తారు. ఇంకా ఇంకా మీకు ఏమేం కావాలా, సరే అవన్నీ సరే, ఇంకా ఏ ఎట్లా ఏం కావాలని స్వామి అడుగుతాడు. అడిగితే నీ కళ్యాణ గుణాలను గానం చేస్తూ నోముకు కావాల్సిన ఉపకరణములన్నీ నువ్వు ఇచ్చావు, తీసుకున్నాము, మాకు ఇంకా కూడా కావాలి. ఏమేం కావాలి మాకు? అందరూ మా మేము ఈ వ్రతం చేస్తున్నామని ఊళ్ళో వాళ్ళు అందరూ అందరూ చూ చూస్తారు కదా, వాళ్ళందరి ముందు మాకు చాలా గొప్పతనంగా ఉండాలి. అందుకోసం ఏమేం కావాలి? చెవులకు పెట్టుకునే హస్తాభరణాలు, కర్ణాభరణాలు, కడియాలు, కర్ణపుష్పాలంటే ఈ కమ్మలు, ఆభరణాలు, ఇట్లాంటివన్నీ, వస్త్రాలు, కొత్త వస్త్రాలు అవన్నీ కూడా మాకు కావాలి. ఇవన్నీ ధరించి, అంటే మనం పండగ నాడేమి సొమ్ములు అలంకరణలు పెట్టుకొని లక్షణంగా కొత్త గుడ్డలు ధరించి అట్లా చేసుకుంటాం కదా. ఆ వ్రతం చేసుకోవడానికి మాకు ఇవన్నీ కూడా కావాలి అంటే అవన్నీ కూడా ధరించి అవన్నీ సొమ్ములు పెట్టుకుంటారు, స్వామి అనుగ్రహిస్తారు. అన్ని చేసుకొని అప్పుడు నీతోటి కలిసి మేము పాయసాన్నాన్ని తినాలి అని అంటారు. ఆ పాయసం ఎట్లా ఉండాలట? మనం స్వామికి అన్నమయ్య కూడా ఒక చోట చెప్తారనమాట, మనం ఎట్లా ప్రసాదంగా ఎట్లా మారాలి అంటే, వరి గింజ ఉంటుంది కదా, వరి వరి గింజ ఎట్లా వడ్లు ఎట్లా ఉంటాయి, పైన పొట్టు లోపలిది, ఆ పొట్టు తీయాలి. ఆ పొట్టు తీసి ఆ లోపల ఉండే బియ్యం తౌడు లాంటి పొట్టు వస్తుంది, అది కూడా తీసి ఆ తర్వాత దాన్ని శుభ్రం చేసి ఆ బియ్యాన్ని శుభ్రంగా కడిగి అప్పుడు స్వామికి పాయసాన్నం చేసి నైవేద్యం పెట్టాలి. అంటే మన పైన ఉండే ఈ పా ఎన్నో జన్మల నుంచి ఉండే కర్మ బంధాలు అవన్నీ ఉంటాయి కదా, వాటి నుంచి తొలగించుకొని లోపల పరిశుద్ధమైన ఆత్మతోటి ఆయనకు పరమాత్మకి మన మన మనసుని ఆయనకు సమర్పించాలి.
ఎన్నెన్నో జన్మల నుంచో వాసనలు మనకు అంటుకొని ఉంటాయి, వాటినన్నీ తొలగించుకోవాలి. ఆ పైపొరలన్నీ తొలగించేసేసి శుద్ధమైన సత్వగుణంతో ఆయనకు మనల్ని మనం అర్పించుకోవాలి అని అన్నమయ్య కూడా ఆ పాటలో కీర్తిస్తాడు. అట్లాగే వీళ్ళు చెప్పేది కూడా పాయసాన్నాన్ని తినాలి అని. అంటే మా మన పెద్దవాళ్ళు చెప్తుంటారు, ఒక లీటర్ పాలు చిక్కటి పాలు తీసుకుంటే దానిలో ఒక పిడికెడు బియ్యం వెయ్యాలట. అంటే అంత పాలలోనే ఆ గింజలంతా ఉడకాలట. ఉడికి దానిలో దానికి తగిన బెల్లము, దానికి తగిన సుగంధ ద్రవ్యాలు, దానికి వెళ్ళిన ద్రాక్ష జీడి మనం వేసేవన్నీ వేసి పదార్థాలు వేసి అట్లాంటి కూడారి పాయసం కూడారి పాయసం అంటారు. పాసురం, ఈ పాసురానికి కూడా ఆ పేరు అనమాట. ఇరవై ఏడవ పాసురం అంటే కూడారై పాసురం అంటారు. అట్లా పాయసాన్ని తయారు చేసి ఆ నెయ్యి దానిలో అంతకంతకు నెయ్యి పొయ్యాలి. పోసి అది కలుపుతుంటే దాన్ని మీ మీతో కలిసి మేమందరం ఆ ఆ ప్రసాదం తీసుకుంటూ ఆ సంతోషపడతాము. అది ఆ ప్రసాదం తింటుంటే ఎట్లుంటుంది, చేతిలో చేతి తీసుకుంటే అదంతా నెయ్యి ఇట్లా కారుతూ ఉంటుందట. ఆ తింటూ ఉండేటప్పుడు ఆ ఆ బాలకృష్ణుడిగా ఉన్నప్పుడు ఆ గోపాలుడితోటి పశువుల్ని కాచుకొని దూడల్ని కాచుకొని వెళ్ళేవాడు కదా అడవిలోకి వెళ్ళి. అప్పుడు చల్దులు ఎట్లా అరిగించాడు ఆయన, ఎంత ఇదిగా అందరితో కలిసి వేలు మధ్యలో ఊరగాయ ముక్క పెట్టుకొని పెరుగన్నం సద్ది మూటలు విప్పుకొని అందరూ కూర్చొని తింటుంటే పైన దేవతలందరూ ఆశ్చర్యంగా చూసేవాళ్ళట. అబ్బా ఎంత భాగ్యం వీళ్ళకి, ఈ గోకులంలో పుట్టి ఏమీ చదువు లేదు తండ్రి లేని వాళ్ళకు కూడా ఇంత వీళ్ళకి ఇంత భాగ్యం కలిగింది, మనకు కూడా అంత భాగ్యం లేదు కదా అని వాళ్ళు ఎంతో ఆ అంటే యజ్ఞ యజ్ఞ హోతగా ఉండే ఆయన, అంటే ఈ యజ్ఞాల లో అర్పించినటువంటి ఆ హోమద్రవ్యాలను స్వీకరించే ఆ పరమాత్ముడు ఇప్పుడు వాళ్ళందరి మధ్య కూర్చొని వాళ్ళు ఒకళ్ళొకళ్ళు ఆయన చేతిలోది వాళ్ళు లాక్కునేవాళ్ళు, వాళ్ళ చేతిలోది ఆయన తీసుకొని తినేవాడు. అట్లా చల్దులు ఆరగించుంటారు. అదో పెద్ద అదొక లీల అనమాట, ఆయన లీల. అట్లా వాళ్ళు సంబరపడుతుంది. అట్లా వీళ్ళు కూడా అంటారు, మేము కూడా నీతో కలిసి అట్లా ఆ పాయసాన్ని స్వీకరించాలి, ఆ పాయసాన్ని తినాలి అని వాళ్ళు కోరుకుంటారు. సరే అట్లా కూడా అంతా అయిపోతుంది, అంతా ఆరగిస్తారు, అంతా అనుభవిస్తారు. వాళ్ళు సొమ్ములు నగలు అన్ని పెట్టుకుంటారు, పాయసాన్నం తింటారు, స్వామితోటి అను స్వామి అనుగ్రహంతో అన్ని జరుగుతాయి. తర్వాత ఇంకేం చేస్తారు, మేము పశువుల వెంట అప్పుడు వాళ్ళకి అనిపిస్తుంది అనమాట, అయ్యో ఇంత గొప్ప స్వామి ఇట్లా మన దగ్గర కూర్చోబడి మనం ఇట్లా మనం చెప్పినట్టల్లా పాపం ఆయన మనం బలవంతం చేసి ఇట్లా చేస్తున్నాం కదా, ఆయన వింటున్నాడు, మనం అడిగినవన్నీ ఇస్తున్నాడు, మనం అడిగినట్టు మనం పలికినట్టుగా ఆయన చేస్తున్నాడు. ఆయన అంత సింహాసనం పడుకోనుండి ఆయన్ని లేపి తీసుకొచ్చాము, ఇవన్నీ చెప్పాము, ఇవన్నీ మనం అడిగి తీసుకున్నాము, ఈ వ్రతం చేస్తూ మనం చెప్పినట్టు ఆయన ఇంతసేపు వింటూ ఉన్నాడు, ఆయన అందుకని అప్పుడు వీళ్ళకి అనిపిస్తుంది, మనసులో కొంచెం కలత చెందుతారు. ఎందుకంటే మేము పశువుల వెంట తిరిగే వాళ్ళం అయ్యా, మేము ఎక్కువ చదువుకోలేదు, గొల్ల పిల్లలము, అమాయకులము, అందులో మేము ఆడపిల్లలము, అంటే ఆ మునుపు పెద్ద విద్య అది పెద్ద ఉండేది కాదు కదా. అయినా గాని దేవరవారు మా కులంలో పుట్టి మమ్మల్ని ఉద్ధరించారయ్యా, మా కులానికి గొప్ప కీర్తిని తెచ్చిపెట్టారు, అందుకని ఆ పుణ్యం చాలు మాకు, మేమందరం మాకు తృప్తి కలిగేటట్టుగా, మాకు చతుర్విధ పురుషార్థాలు లభించడానికి ఈ భాగ్యమే మాకు ఎంతో గొప్పది. అయితే మేమంతా నిన్ను మాతో కలుపుకొని, ఆ గొల్ల పిల్లలు కూడా ఎన్నో భుజం మీద ఒకటికి వేసేవాళ్ళు, వాళ్ళు ఆడుకుంటూ ఆటల్లో పాటల్లో కూడా ఒక దెబ్బలు తగిలే వాళ్ళు, అంటే కొట్లాటలు చేసుకునే వాళ్ళు, అంటే మాట్లాడుకున్నా గాని ఏదో ఒకటి మాటలు అనుకునేవాళ్ళు. ఈయన ఎవరో రాజకుమారుడని కానీ భగవంతుడని కానీ వాళ్ళకి ఆ ఊహ లేదు. వాళ్ళతో పాటు కలిసిన బాలుడు అనుకొని అట్లా ఆడారు వాళ్ళు అమాయకంగా. అందుకని అట్లా ఉన్నామయ్యా, నిన్ను నిన్ను పెద్ద మేము వేదాలలో ఎందరినో స్తుతించి ఏదో పెద్ద పెద్ద వాళ్ళందరూ స్తోత్రాలన్నీ పాడతారు, మేము అవన్నీ పాడలేని గో గొల్ల పిల్లలము. అందుకని నిన్ను చిన్న పేరుతో గోవిందుడా గోవిందుడా అనే కదా మిగిలిన. ఇప్పుడు మనకు కూడా గోవిందుడు అంటేనే స్వామికి, తిరుపతి వెంకటేశ్వర స్వామికి ఇష్టమైన పేరు గోవిందుడా గోవిందుడు. అందుకనే మెట్లెక్కేటప్పుడు కూడా గోవిందా గోవిందా అనుకుంటే ఎక్కువ నామం గోవింద నామమే వినిపిస్తుంటుంది. అట్లాగే గోవింద గోవింద నామంతో మేము చిన్న పేరుతోటి నిన్ను పిలుస్తున్నామయ్యా. గోవర్ధనగిరి ఎత్తాడు కదా, గోవర్ధనగిరి ధారానను గోవిందానని అంటున్నాం. అందుకోసం మమ్మల్ని నువ్వు ఏమి కోపగించుకోవద్దయ్యా, నువ్వేమి మమ్మల్ని చిన్న చూపు చూడొద్దు, మా లోపాలు నువ్వే మా మాకు అమాయకత్వాన్ని నువ్వు సమర్థించి అదేలే నువ్వు అనుగ్రహించు అని చెప్పి వాళ్ళు చెబుతారు. అయితే అయితే వాళ్ళు అడిగేది ఏంది, ఇప్పటిదాకా అది కావాలి ఇది కావాలని, ఇప్పుడు వాళ్ళకి అనిపిస్తుంది ఒక రకమైన తృప్తి కలిగిపోయింది అనమాట. ఆ అంటే ఆ స్వామితోటి కలిసి ప్రసాదం కూడా స్వీకరించారు. ఇంకా వాళ్ళకి జీవితం ధన్యమైపోయినట్టుగా అనిపించింది. ఇంకా జీవితంలో అసలు ఇంకేది కోరిక లేదు అనిపిస్తుంది. అనిపించింది మళ్ళీ ఏ ఏం కావాలి అని వాళ్ళకి అదేం ఉండదు. అసలు మొదటి నుంచి కూడా పెద్ద కోరిక లేదు, స్వామి దగ్గరికి రావాలనే వచ్చారే కానీ ఇంకా మిగిలినవేం లేదు. అందుకని ఈ అనుగ్రహం కూడా అయిపోయింది, వ్రతం కూడా పూర్తి అయిపోయింది. మా సంబంధం ఇట్లాగే ఉండాలయ్యా, నీతో సంబంధం ఏడేడు జన్మలైనా కానీ నీతో సంబంధం ఇట్లాగే ఉండాలి, నీ సంబంధం తెగిపోకూడదు. అంటే ఇంతటితోటి అయిపోయింది, ఇప్పుడు ఇదిగో వచ్చాము, పూజ అయిపోయింది, వ్రతం అయిపోయింది, వెళ్ళిపోయినాం, అట్లా కాదు. ఇది ఈ దేవర వారితో సంబంధం మాకు ఎప్పటికీ ఉండాలా, నీకు కైంకర్యం చేస్తూ ఉండే భాగ్యం మాకు కావాలి, ఇంకా కోరికలు ఏమీ లేవు, అనన్య శరణాగతిగా నీ శరణు పొందాము, మాకు ఇంకా ఏవి ఆ నీ అభయం దొరికింది మాకు అని చెప్పి వాళ్ళందరూ ఆ సంతోషపడరు. ఇప్పటికీ విల్లిపుత్తూరులో పెళ్ళ పెరియాళ్వారు ఇప్పటికీ మనం కొండ మీద తిరుమ తిరుపతిలో తిరుమలలో గరుడోత్సవం, స్వామి ఉత్సవాలలో బ్రహ్మోత్సవాల్లో గరుడోత్సవం జరుగుతుంది. ఆ గరుడోత్సవానికి తిరు విల్లిపుత్తూరు నుంచి ఆ గోదాదేవి పూలమాల పూలమాల తాను ధరించి ఆ ఇచ్చేది అని కదా స్వామికి అర్పించేది. ఆయన మెళ్ళో ఆమె మెళ్ళో ధరించిన పూలమాలను, తలలో సిగలో ధరించిన మాలలను స్వామికి అర్పించేది. చూడి కుడుత్తనాచియార్ అంటారు. అదే గోదాదేవి ఆముక్త మాల్యద అని కృష్ణదేవరాయలు రాశారు, ఒక గ్రంథం రాశారు. ఆముక్త మాల్యద తాను తాను ధరించి విడిచిన పుష్పమాలను ఇచ్చింది ఇచ్చింది అన్నమాట. అట్లా ఆయన ఒక గ్రంథాన్ని రాశాడు ఈ ఈ మీద. అట్లా రాసి ఇప్పటికీ తిరుపతిలో ఉత్సవంగా గరుడోత్సవానికి ముందే వాళ్ళు విల్లిపుత్తూరు నుంచి బయలుదేరి పూలమాలలు, ఆమె ధరి ఆ మాలలు, మళ్ళా ఛత్రాలు కూడా ఏడు తెల్లని గొడుగులు కూడా స్వామికి పంపిస్తారు. అక్కడి నుంచి తీసుకొని వస్తారు. వాళ్ళు అక్కడి నుంచే నడుచుకుంటూ ఉత్సవంగా వస్తారు. ఈ గరుడోత్సవం ముందు రోజే కింద కింద నుంచి కూడా కొండ మీదకి అట్లాగే ఉత్సవంగా వెళ్తారు. పైన కూడా ఆయనకు ఆ గరుడోత్సవం రోజు అవి అలంకరింపజేస్తారు. ఇప్పటికీ అట్లాగే జరుగుతూ ఉంటుంది. అందుకని ఆ గోదాదేవి మాలలంటే అంత స్వామికి అంత ప్రీతి అనమాట. అట్లా వస్తుంది. ఈ విల్లిపుత్తూరు విల్లిపుత్తూరులో పెరియాళ్వార్కు కుమార్తె గోదాదేవి. ఆమె అల్లిన ఈ మాలలు, ఈ ఈ మాలలు అంటే ఇక్కడ పూమాల అంటే ఈ తిరుప్పావై ముప్పై పాసురాలే ఒక మాలగా ఆమె సమర్పించింది స్వామికి. కాబట్టి ఇది చదివిన వాళ్ళకి, ఇది విన్న వాళ్ళకి కానీ, ఇది పఠించిన వాళ్ళకి శ్రీయప్పతి యొక్క సాటిలేని పరమ కృపను పొందగలరు అని చెప్పి ఆ అని అంటారు. అందుకని అందుకని ఆయన అనుగ్రహం పొందుతారు అంటారు. దానికని అందుకని మనం ఇప్పుడు వాళ్ళు గోదాదేవి తర్వాత చివర్లో రంగనాథుని కళ్యాణం చేసుకుంది అని కదా మనం అనుకుంటాము. అందుకోసం అని మంగళం మంగళంగా పాడుకుందాం. చిత్తజ గురుడా నీకు శ్రీ మంగళం, నా చిత్తములో హరి నీకు శ్రీ మంగళం. చిత్తజ గురుడా నీకు శ్రీ మంగళం, నా చిత్తములో హరి నీకు శ్రీ మంగళం. చిత్తజ గురుడా నీకు శ్రీ మంగళం. బంగారు బొమ్మ వంటి పడతి నురము మీద సింగారించిన నీకు శ్రీ మంగళం. బంగారు బొమ్మ వంటి పడతి నురము మీద సింగారించిన నీకు శ్రీ మంగళం. రంగు మీర పీతాంబరం మొలగట్టుకొని, రంగు మీర పీతాంబరం మొలగట్టుకొని చెంగలించే హరి నీకు శ్రీమంగళం.
చిత్తజ గురుడా నీకు శ్రీమంగళం. నా చిత్తములో హరి నీకు శ్రీమంగళం. చిత్తజ గురుడా నీకు శ్రీమంగళం. అరిది పచ్చల వంటి అంగన శిరసు మీద సిరుల దాల్చిన నీకు శ్రీమంగళం. అరిది పచ్చల వంటి అంగన శిరసు మీద సిరుల దాల్చిన నీకు శ్రీమంగళం. గరిమ శ్రీ వెంకటేశ ఘన సంపద తోడి, గరిమ శ్రీ వెంకటేశ ఘన సంపద తోడి, సిరివరా నీకు నిదే శ్రీమంగళం. చిత్తజ గురుడా నీకు శ్రీమంగళం. నా చిత్తములో హరి నీకు శ్రీమంగళం. చిత్తజ గురుడా నీకు శ్రీమంగళం. తిరువాడి పూరతిల్ జగది தள்வாளியே திருப்பாவை முப்பதும் செப்பினாள் வாழியே பெரியாழ்வ பெற்றெடுத்து வெண்பிள்ளை வாழியே பெரியாழ்வ பெற்றெடுத்து வெண்பிள்ளை வாழியே ஒரு பெரம்பூரு மாமுனிக்கு பின்னனால் வாழியே ஒரு நூத்து நாற்பத்து மூன்று ரைத்தால் வாழியே ஒரு நூத்து நாற்பத்து மூன்று ரைத்தால் வாழியே வீரங்கள் கே கண்ணி யுகந்தளித்தல் வாழியே மறுவாரம் திருமல்லி வளநாடி வாழியே மறுவாரம் திருமல்லி வளநாடி வாழியே வன்புதுவ நகர் கோதை மலர்பதங்கள் வாழியே. சோச்சிஷ்ட மாலிகா பந்த கந்த பந்துரஜிஷ்ணவே విష్ణు చిత్త తనూజాయై గోదాయై నిత్యమంగళం. మాదృశా కించన త్రాణ బద్ధ కంకణ పాణయే విష్ణు చిత్త తనూజాయై గోదాయై నిత్యమంగళం. శ్రీమచ్చై విష్ణు చిత్తార్య మనోనందన హేతవే నందనందన సుందర్యై గోదాయై నిత్యమంగళం. కర్కటే పూర్వ ఫల్గుణ్యాం తులసీ కాననోద్భవాం పాండ్యే విశ్వంభరాం గోదాం వందే శ్రీరంగనాయకీం. ఓం గోదాదేవి నమః. ఓం వెంకటేశాయ నమః. నమస్తే.